మీడియా మిత్రులందరికీ స్వాగతం, నమస్కారం. నిన్న ఈ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి, అదేవిధంగా ఈ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి అందెల శ్రీరాములు గారిపైన వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందెల శ్రీరాములు గారు మన ఈ సూరంగుట్ట దేవాలయం అక్కడ జరుగుతున్నటువంటి భక్తులకు ఏదైతే ఇన్కన్వీనియంట్ ఉందో అక్కడి ప్రజలు వచ్చి ఇక్కడ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు వచ్చి ఇక్కడ ఈ సమస్యను మీరు పరిష్కరించాలంటే అక్కడికి వెళ్ళి అక్కడ పర్యటించి అక్కడ ఆ దేవాలయానికి ఏదైతే వెళ్ళే మార్గం ఉందో అది నీటిలో బురదతో కూడుకుపోయి గతుకులమయమైంది కాబట్టి అక్కడ సమస్యను ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలి? స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని మీకు ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఇప్పుడు మన శ్రీరాములు యాదవ్ గారు పక్క నియోజకవర్గం ఎమ్మెల్యేకి పోయి ఆక్షేపణలు చేయడు. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే కాబట్టి పరిష్కరించాల్సిన బాధ్యత, అధికారులను సమన్వయం చేసి పరిష్కరించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కాబట్టి మిమ్మల్ని విమర్శిస్తారు. విమర్శను మీరు పాజిటివ్గా తీసుకోవాలి. ఎప్పుడే కానీ ప్రజాక్షేత్రంలో విమర్శలు ఉంటాయి, సద్విమర్శ ఉంటుంది. మన్ అన్ని విమర్శలను కూడా మీరు తీసుకోవాలి, సమస్యలను పరిష్కరించాలి. పరిష్కారం అప్పటిదప్పుడు కాకపోవచ్చు, కాకపోతే కొద్దిగా టైం తీసుకొని పరిష్కరించాలి తప్ప మీరు ఆక్షేపణలు చేసిన వారిపైన మేము ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారం, ప్రెస్ మీట్లు పెట్టి లేనిది ఉన్నట్టుగా చెప్తే ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. ఎవరేం మాట్లాడుతారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు చాలా చాలా మాట్లాడారు. మీకు ఒక విషయం దృష్టికి తీసుకొస్తున్నాం, మేము హిందువులమే హిందువులమే అంటారు. సుల్తాన్పూర్ విలేజ్లో ఒక సమస్య వచ్చి ఇంచుమించు ఆరు నెలల నుంచి ఊర్లో ముస్లిం కుటుంబాలే లేవు. అక్కడ ఎప్పుడో ఒక ముస్లిం ప్రాపర్టీ ఉంది, అదేదో గొర్రెల కొట్టమో మేకల కొట్టమో ఉన్నది అని చెప్పి స్థానికులు మాట్లాడుతారు. వాళ్ళు టీఆర్ఎస్ నాయకులకు వాళ్ళు నివేదించారు వాళ్ళ సమస్యను, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పారు, పరిష్కారం కాలేదు కాబట్టి అందెల శ్రీరాములు గారి ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఈ సమస్య పైన మీరు పోరాడాలి, మాకు న్యాయం చేయాలని చెప్తే అప్పుడు అక్కడికి వెళ్ళి పర్యటించి వాస్తవాలు ఏంది అవాస్తవం ఏంది తెలుసుకోకుండా వచ్చి అక్కడ ఏం ధర్నా చేయలేదు. వాస్తవం ఏంది, స్థానికంగా అక్కడ ఉన్నది హిందూ ప్రజలు. అక్కడ ఒక మదర్సా అక్రమంగా నిర్వహించబడుతుంది. ఆ మదర్సాలో చదువుకుంటున్న విద్యార్థులు కూడా లోకల్ విద్యార్థులు కాదు, ఎక్కడెక్కడో బీహార్, అదేవిధంగా రోహింగ్యా వాళ్ళ పిల్లలను తీసుకొచ్చి దాంట్లో విద్యను బోధిస్తారు. వాళ్ళు బోధించే విద్య మన రాష్ట్ర సిలబస్ కాదు, ఒక దేశానికి సంబంధించిన సిలబస్ కాదు. ఆడ పొద్దున్న లేసే ఆ సిలబస్లో మన మాజీ రాష్ట్రపతి అయినటువంటి సారీ వాళ్ళు ఏం చెప్పారు, ఈ మదర్సాల్లో బోధించేది మొత్తం దేశ విద్రోహము, హిందువుల పైన విగ్రహారాధన చేసే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపాలి, ఇదే నేర్పిస్తారు తప్ప వాళ్లకు భవిష్యత్తులో ప్రపంచంలో బతకాలంటే ఒక సబ్జెక్ట్ ఉంది, దేశంలో బతకాలంటే ఒక సబ్జెక్ట్ ఉంది. మనకు ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, జువాలజీ, బయాలజీ, లాంగ్వేజ్. పూటకొక మాట మాట్లాడే పార్టీ కాదు, అట్లంటే అధికారం కోసానికి వెంపర్లాడే పార్టీ కాదు. ప్రజలు సమస్యలపైన పోరాడి ప్రజలకు నచ్చినప్పుడే ప్రజాప్రతినిధులుగా బీజేపీ వాళ్ళని ఎన్నుకుంటున్నారు తప్ప మీలాగా డబ్బులు పంచేసి ప్రలోభాలకు గురి చేసి అక్రమ అధికారం వచ్చినాక అక్రమ సంపాదనతో ఏ విధంగా అయితే ప్రజలను అది నాయకులను భయభ్రాంతులకు గురి చేసి అట్లాంటి సంస్కృతి మా పార్టీలో లేదని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడింది నూటికి నూరు శాతం శుద్ధ తప్పు. మేము ఎప్పుడు దేవాలయాలను రక్షించుకుంటాం కాబట్టి దేవాలయాల భూములు గత నలభై సంవత్సరాల క్రితం ఎన్ని ఎకరాలు ఉంది ఒక్కొక్క ఊర్లో లీస్టు తీద్దాం. మొత్తం మీ ఊరికి వస్తాం, మా ఊరికి మీరు రండి. మీరు అన్నారు కదా మనం స్నేహపూర్వకంగా అందరం కలిసి పోరాడదాం కాంగ్రెస్ పైన అని అంటున్నారు కదా, స్నేహపూర్వకంగానే ఒకసారి మీరు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి, ప్రజలను కూడా పిలుద్దాం, దానికి గవర్నమెంట్ అధికారులను పిలుద్దాం. గవర్నమెంట్ అధికారుల దగ్గర రికార్డు ఉంటుంది, నీతి నిజాయితీ గల అధికారులు కూడా ఉంటారు కాబట్టి ఇంకా ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం కాబట్టి మీరు కూడా రండి. ఒకరోజు ప్రజల సమక్షంలోనే ఎన్ని లక్షల గజాల పార్కు స్థలాలు గత ఐదు సంవ ఐదు సంవత్సరాల్లో బడంగ్పేట్ మున్సిపాలిటీలో మీరే కదా పాలకులు కార్పొరేటర్లుగా వెలగబెట్టింది. మీకు అన్ని విషయాలు తెలుసు. మీ ఏరియాలో ఏం చేస్తారో మీ ప్రజలు మాకు చెప్తారు, మా ఏరియాలో నా పక్కలో ఏం చేస్తారో మా ప్రజలు కూడా మీకు చెప్తారు. కాబట్టి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తే మేము కూడా అందరి సమక్షంలో నిజానిజాలు వెలికితీద్దాం. మీరు బాధ్యత గల సబితా ఇంద్రారెడ్డి గారు ఈ మన నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆమె మహిళగా, ఒక మహిళా శాసనసభ్యురాలిగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడు గౌరవిస్తాడు. మాకు ఆమె మీద ఎలాంటి వ్యక్తిగతమైన కక్షలు లేవు. మేము ఆమెను ఒక మన ఇంట్లో ఆడపడుచుగానే గౌరవిస్తాం. అది కాకుండా మీరు మీరు ఒక స్థానిక శాసనసభ్యురాలుకు చాలా పవర్స్ ఉంటాయి. మేము పోయి చెప్తే అధికారులు స్పందించరు. మీరు ఒక మాట ఫోన్ చేసి చెప్తే అధికారి స్పందిస్తాడు, తక్షణమే సమస్య పరిష్కారం అవుతుంది. మీరు అదేవిధంగా అంగన్వాడీ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ గర్భిణీ పేద గర్భిణీ స్త్రీలకు మందులు లేవు, ఇంజక్షన్లు లేవు, ఏదైతే సప్లిమెంట్స్ ఉంటాయో అవి కూడా అందుబాటులో లేవు. వాటిపైన కూడా మీరు ఏ ఒక్కనాడు కూడా మాట్లాడరు, చర్యలు తీసుకోరు. చాలా విషయాలు ఉన్నాయి. డ్రైనేజీలు పొంగి పొర్లుతూ ఉంటాయి, దుర్గంధం వస్తుంటుంది. ప్రతి నియోజకవర్గ ఏదైతే మా బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్న గత యాభై సంవత్సరాలు అంటే స్వాతంత్రం వచ్చిన నుంచి ట్యాక్స్ కడుతున్న ఇండ్ల కాడికేమో ఇంతవరకు కూడా కొన్ని కాలనీలలో రోడ్లు ఉండవు. ఎవరైతే మాజీ ప్ర ప్రజాప్రతినిధులు వాళ్ళు సొంతంగా వేస్తున్నటువంటి వెంచర్ల కాడ ప్రజల సొమ్మును తీసుకెళ్లి యాభై లక్షల రూపాయలు, ఎనభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు శాంక్షన్ చేయించుకుంటారు. ఇదెక్కడి పద్ధతి అండి ఈ నాయకులది? దీనికి అధికారులు వంత పాడతారు. ఏమనంటే వాళ్ళు సొంత డబ్బులతో వేసుకుంటున్నారు అని చెప్పి అబద్ధాలు చెప్తారు. సొంత డబ్బులతో వేసుకుర్రా, ప్రజా ధనం మున్సిపాలిటీ దాంతో వేసిర్రో మనం దాన్ని కూడా ఒకసారి ఎంక్వైరీ పెడదాం. అధికారులను పిలుద్దాం, స్థానిక ఎమ్మెల్యే గారిని పిలుద్దాం, మాజీ ప్రజాప్రతినిధులను పిలుద్దాం, ప్రజలను కూడా పిలుద్దాం. స్థానిక ప్రజలకైతే వాస్తవం తెలుస్తుంది కదా. ఎవరు ప్రజాధనాన్ని లూటి చేసుకుంటా మీరు ఏమన్నా మాట్లాడితే వీళ్ళు ఇట్లా మనం ఏదో నోటికొచ్చిందల్లా మాట్లాడితే ఇక బీజేపీ వాళ్ళు సైలెంట్గా ఉంటారు అనుకుంటే కాదు. ఇది రగిలే జ్వాల లాంటి పార్టీ, ఇది ఒక వ్యక్తి కాదు, ఒక సమూహం. దీన్ని ఎప్పుడైతే ఈ అక్రమాలు అన్యాయాలను సహించే ప్రసక్తే లేదు, దీనిపై రాజీ లేని పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో కానివ్వండి, మా నాయకుడు మాట్లాడిండు, నిర్లక్ష్యం వహిస్తున్నారు మీరు అంటని చెప్పి. ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది, అడ్డగోలు పర్మిషన్లు ఇస్తున్నారు. అడగాల్సింది ఎవరు? స్థానిక శాసనసభ్యురాలు. ఇప్పుడు ఏకైక ప్రజాప్రతినిధి, కౌన్సిల్ కూడా రద్దయింది కాబట్టి ఏకైక ప్రజాప్రతినిధి. మరి ఇప్పుడు ఈ బడంపేట కార్పొరేషన్లో జరిగే ఏదన్నా అవినీతి అక్రమాలు ఏమన్నా ఉంటే సబితా ఇంద్రారెడ్డి గారికి మొత్తం సంబంధం లేదా? నిన్న మాట్లాడిన నాయకులు చెప్పాలి. మా నాయకుడికే మా నాయకురాలకి ఏం సంబంధం అంటే ఒక ఎమ్మెల్యేగా విధులు బాధ్యతలు ఏం లేవంటని చెప్పి గది మాత్రమే మా నాయకుడు గుర్తు చేసింది కాబట్టి మిమ్మల్ని ప్రత్యేకంగా సబితా ఇంద్రారెడ్డి గారిని తిట్టాల్సిన పని, సబితా ఇంద్రారెడ్డిని తిడితే మేము ఏదో పెద్ద నాయకులం అవుతామంటని చెప్పి వాళ్ళు అంటారు. కానీ మాకు ఆ ఉద్దేశం అంతకన్నా లేదు. ఇంకొకటి, కేంద్రం నుంచి ఏం తెచ్చారు? కేంద్రంలో మీ ఎంపీ కూడా ఉన్నాడు కదా పదిహేను సంవత్సరాలు పదిహేను నెలల నుంచి, గత పదిహేను నెలల నుంచి అంటున్నారు. మేము సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పాము, ఇంతకుముందు కూడా చెప్పినాము. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి బడంగ్పేట్ కార్పొరేషన్కు అన్ని రూపాల్లో కలిసి ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత కేంద్రం ఏం చేస్తుందంటే అన్ని రంగాలకు కలిపి యాడ్ చేస్తుంది. ఎంపీ ల్యాండ్స్ అని పలానా అని క్లియర్గా లేదు, ఎక్కడ కూడా లేదు ఎంపీ ల్యాండ్స్ అని. మండలాలలో అయితే డైరెక్ట్ గ్రామ పంచాయతీలకే కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. స్వచ్ఛ భారత్ నిధులు కానివ్వండి, ఇంక ఏ నిధులైనా కూడా అన్నిటికీ నిధులు వచ్చేస్తున్నాయి. ఈరోజు మహేశ్వరంలో ఉన్నటువంటి ఈ ఎనిమిది డివిజన్లు ఏవైతున్నాయో వాటన్నిటికీ కూడా కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తున్నాయని అందెల శ్రీరాములు గారిని కాదు మీరు అడగాల్సింది, బడంపేట కమిషనర్ని అడగండి చెప్తుంది, జిల్లా కలెక్టర్ని అడగండి, ఆయా మండలాల ఎండిఓని అడగండి, జిహెచ్ఎంసీ ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ని అడగండి ఎన్ని నిధులు వస్తున్నాయి ఏంది అంటని చెప్పి. ఇక ముందు ఏదైతే మా నాయకుడు మాట్లాడిండో దానికి మేమంతా కూడా కట్టుబడి ఉంటాము. ఎక్కడ కూడా మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేయాల్సింది మాకు అవసరం లేదు. కానీ మా మతానికి వివాదం జరిగితే ఎక్కడ వివక్ష వచ్చినా, ఎక్కడ నిర్లక్ష్యం వచ్చినా ఎంబడే మేము స్పందిస్తామంటని చెప్పి తెలియజేస్తూ, ఇక ముందు రామరెడ్డి లాంటి వారు, ఈ చిన్న చిన్న నాయకులు అందెల శ్రీరాములు యాదవ్ గురించి మాట్లాడే అర్హతను ఒకసారి తెలుసుకొని మాట్లాడమని నేను మాట్లాడుతున్నాను. నేను ఒకవేళ నేను కూడా అంటే నాకు ఎమ్మెల్యే గారు అంటే గౌరవం ఉంది కాబట్టి ఒక సూచన మాత్రం చేస్తున్నాను, పత్రికాముఖంగా నేను చేస్తున్నాను. మా అనుచరులు ఎక్కడ అక్రమాలు చేయలేదు, కబ్జాలు చేయలేదని ఒక సింగిల్ స్టేట్మెంటు, ఒక గీత, ఒక లైన్, ఒక్క లైన్ సబితా ఇంద్రారెడ్డి గారి నోట ఎక్కడన్నా నా అనుమని చెప్పండి, మేము దానికి కట్టుబడి ఉంటాం. భారత్ మాతాకి జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.